పిశాచాల పెళ్లి కొడుకు. ఒక ఊళ్ళో దక్షిణ వల్లకాట్లో పురాతనమైన చింత చెట్టు మీద కొన్ని ఆడపిశాచాలు నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్నాయి. వాటిలో ఒక కుర్ర పిశాచి సంసార జీవితం అనుభవించకుండానే పిశాచి అయిపోయింది. అందుచేత దానికి మళ్లీ మనిషిగా మారి పెళ్లి చేసుకుని సంసారం జీవితం గడపాలనే కోరిక గాఢంగా ఉంటూ వచ్చింది. ఒకరోజు కుర్ర పిశాచి తన కోరికను మిగతా పిశాచాలకు చెప్పింది. ఆ మాట విని పిశాచాలు విరగబడి నవ్వి, మళ్ళీ వెళ్ళి ఆ సంసార కూపంలో పడతావా? నీకేమైనా బుద్ధి ఉన్నదా? సుఖాన ఉన్న ప్రాణాన్ని దుఃఖంలో ముంచటం దేనికి అన్నాయి. అత్తగారు బాధలు, ఆడపడుచులు సాధింపులు భరించలేక నేను ఉరి వేసుకుపోయాను. ఆ సంగతి నీకు తెలియదేమో అన్నదొక పిశాచి. ఆడపడుచులు అత్తగారు లేని ఇల్లే చూసుకుంటాలే అన్నది కుర్ర పిశాచి. మర్నాడు చీకట్లు ముసురుతుండగానే కుర్ర పిశాచి అందమైన అమ్మాయిగా మారి కొంత దూరాన ఉన్న ఒక పాడుబడిన సత్రం అరుగు మీద ఏడుస్తూ కూర్చున్నది. కాసేపటికి అటుగా వెళుతున్న ఒక అందమైన యువకుడు దాని కంటపడ్డాడు. వాణ్ణి చూస్తూనే కుర్ర పిశాచి సంతోషపడిపోయి మరింత గట్టిగా ఏడవసాగింది. ఎవరు వారు? చీకటి పడినాక ఇంకా ఇక్కడే ఉన్నావేం అని ఆ యువకుడు అడిగాడు. కుర్ర పిశాచి వెక్కి వెక్కి ఏడుస్తూ, మాది పొరుగురు, అమ్మా నాన్న పోయి అనాథనయ్యాను. అలా ఊళ్ళో పట్టు తిరుగుతున్నాను. నా జీవితం ఎలా గడుస్తుందో అన్నది. ఆ యువకుడు జాలిపడి, ఎవరినైనా పెళ్లి చేసుకోలేకపోయావా అన్నాడు. చెప్పడం తేలికే, కట్నం ఇయ్యలేని నన్ను ఎవరు పెళ్లాడతారు అన్నది కుర్ర పిశాచి. నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు యువకుడు. నాకు అత్త ఆడపడుచులు ఉండడం అభ్యంతరమే అన్నది కుర్ర పిశాచి. నాకెవరూ లేరు, ఒంటరిగాన్ని. లంకంత ఇల్లు మాత్రం ఉన్నది అన్నాడు యువకుడు. అయితే మన ఇంటికి పోదాం పదా అంటూ కుర్ర పిశాచి లేచి నిలబడింది. ఆ యువకుడి ఇల్లు ఊరు మొదట్లోనే ఉన్నది. మర్నాడే ఇద్దరూ పెళ్లి చేసుకొని ఆ ఇంట్లో కాపురం పెట్టారు. అర్ధరాత్రి వేళ తన భర్త నిద్రపోయాక కుర్ర పిశాచి ఇంట్లో నుంచి బయలుదేరి తన పూర్వ నివాసమైన చింత చెట్టు దగ్గరికి వచ్చింది. ఎవరా వచ్చింది? ఎంత ధైర్యం? చీల్చండి, చంపండి అని పిశాచాలు హంగామా చేశాయి. కుర్ర పిశాచి వాటి హడావిడి చూసి కాసేపు విరగబడి నవ్వి తన అసలు రూపం ధరించింది. అరే నువ్వా? పోల్చుకోలేకపోయాం సుమా. నువ్వు వెళ్ళిన పని సానుకూలం అయ్యిందా అని పిశాచాలు ఆత్రంగా అడిగాయి. అందమైన యువకుడే దొరికాడు, అత్త ఆడపడుచులు లేరు, పాతకాలపు పెద్ద ఇల్లు అని కుర్ర పిశాచి గొప్పలు చెప్పుకున్నది. నీ మొగుడు ఎలాంటివాడు? కాపురం ఎలా ఉన్నది అని ఒక పిశాచి అడిగింది. నా మొగుడికేం మాణిక్యం లాంటివాడు, నేనంటే ప్రాణం అడ్డు పెడతాడు. మా కాపురం నిక్షేపంగా ఉన్నది. మా మధ్య ఎటువంటి అభిప్రాయాలు భేదాలు లేవు. ఇక నేను వెళ్తాను, ఆయన లేస్తే ఏమైనా అనుకుంటాడు, అసలే కొత్త కాపురం ఆయే అంటూ కుర్ర పిశాచి వెళ్ళడానికి హడావిడి పడింది. వెళుదువు గానీలే, మాకు పెళ్లి విందు పెట్టవేమిటి?
అని పిశాచాలు ఆమెను పట్టుకున్నాయి. కుర్ర పిశాచి కాసేపు ఆలోచించి, అలాగే విందు రేపు చేసుకుందాం. చీకటి పడ్డాక మీరంతా మనుషులుగా మారి మా ఇంటికి రండి. మిమ్మల్ని నా స్నేహితురాళ్లుగా పరిచయం చేస్తాను. అర్ధరాత్రి నా భర్తకు తెలియకుండా మనం విందు చేసుకుందాం అని చెప్పి మళ్ళీ అమ్మాయిగా మారి ఇంటికి తిరిగి వచ్చింది. మర్నాడు చీకటి పడ్డాక పిశాచాలన్నీ అమ్మాయిలుగా మారి వచ్చి కుర్ర పిశాచి ఇంటి తలుపు తట్టాయి. కుర్ర పిశాచి ఏమీ ఎరగనట్టు తలుపు తెరిచి, అరే అంతా ఒక్కసారే కట్టుకొట్టుకొని వచ్చారే అని ఆశ్చర్యంగా నటించి వాళ్ళను తన స్నేహితురాళ్లగా తన భర్తకు పరిచయం చేసింది. తర్వాత ఆమె తన భర్తతో, ఈ రాత్రికి మీరు కింద పడుకోండి, నేను నా స్నేహితురాళ్ళు మేడ మీద పడుకుంటాం అన్నది. అందరూ కలిసి మేడ మీదకు వెళ్లారు. అర్ధరాత్రి కావస్తున్నది. భర్త మంచి నిద్రలో ఉన్నట్టు రూఢి చేసుకుని కుర్ర పిశాచి చకచకా విందు ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ మానవ ఆకారాన్ని మోయడం మా వల్ల కాదు అని పిశాచాలన్నీ తమ అసలు రూపాలు ధరించాయి. విందు ఏర్పాట్లు పూర్తయ్యాయి. పిశాచాలన్నీ జుట్టు విరబోసుకొని చప్పట్లు చేస్తూ కోలాహలంగా నృత్యాలు చేశాయి. తర్వాత అవి అన్ని విందుకు కూర్చున్నాయి. మన గోలకి నీ మొగుడు లేచాడంటే కొంప మునుగుతుంది. ఎందుకైనా మంచిది ఒకసారి కిందకి వెళ్లి చూసిరా అని ఒక ముసలి పిశాచి కుర్ర పిశాచితో అన్నది. కుర్ర పిశాచి లేచి మేడ మెట్లు దాకా వెళ్లి ఆగిపోయి కెవ్వున అరిచింది. కింద ఆవరణలో సుమారు ముప్పై మగ పిశాచాలు నృత్యం చేస్తున్నాయి. విందుకు అంతా సిద్ధంగా ఉన్నాయి. తాను పెళ్లాడినది తనలాంటి ఒక కుర్ర మగ పిశాచాన్నే అని ఆమె గ్రహించింది. దానికి మండిపోయింది. అది ఆడపిశాచాలన్నింటినీ కూడబెట్టుకుని నృత్యాలు చేస్తున్న మగ పిశాచాల మీద ఒక్కసారిగా పడింది. పిశాచాలన్నీ అరుస్తూ గీకరించుకుంటూ రక్కుకుంటూ నానా బీభత్సం చేసి పెళ్లి విందు కురవకుండానే ఎవరి నివాసాలకు అవి వెళ్లిపోయాయి. ఈ అనుభవం తర్వాత కుర్ర పిశాచి మళ్లీ ఏనాడు పెళ్లి మాట తలబెట్టలేదు.